Hello friends, welcome to Bebakka vlogsకి. ఇవాళ ఏంటంటే బద్ధకం గురించి మాట్లాడుకుందాం. వాళ్ళు మన టాపిక్ బద్ధకం. నిజమే కదండి, అష్ట దరిద్రాల్లో బద్ధకం అనేది పెద్ద దరిద్రం అండి. మనిషికి ఒంటి మీద బద్ధకం ఉందంటే ఇంక ఎందులోనే ఎలా ఎన్ని తెలివితేటలు, ఎన్ని డబ్బులు, ఎన్ని ఏమున్నా ఇంటి తన చుట్టూ అన్నీ ఉంటాయి, కానీ ఆ బద్ధకం వల్ల తను పైకి ఎదగలేడు అనమాట. ఆ బద్ధకం అంటే ఏ బద్ధకం పోస్ట్ పోన్మెంట్. ఇప్పుడు ఆ బద్ధకం వల్ల అంటే ఇప్పుడు ఏదో చేయవలసిన తర్వాత చెయ్యొచ్చు, దేవుడు తొందర కూర్చున్నాం కదా ఇప్పుడు లేవాలా. చాలామందికి ఆ బద్ధకం ఉందండి. చాలామంది ముఖ్యంగా చదువుకునే పిల్లలకి ఏ రోజు సబ్జెక్ట్ ఆ రోజు ఒక గంట కూర్చొని చదివితే అయిపోతుంది. కానీ ఇంకా పరీక్షలు చాలా టైం ఉందని పోస్ట్ పోన్ చేసుకుంటూ ఉంటారు చూసారా. దానివల్లే వాళ్ళు చాలా జీవితంలో నష్టపోతూ ఉంటారు. ఓ పా పాస్ అవ్వడం కూడా కఠాకఠినంగా కొంతమంది పిల్లలు పాస్ అవుతుంటారు. ఎందువల్ల? వాళ్ళ బద్ధకం వల్లే. వాళ్ళు ఒక టైం టేబుల్ ఏర్పరచుకుని ఆ బద్ధకం టైంలోని ఆ బద్ధకం ఉంట ఉన్నప్పుడు ఇలా ఏది చేస్తే బద్ధకం పోతుందో ఆలోచించుకుని ఆ బద్ధకాన్ని పోగొట్టుకుని ఆ పని చేసుకుంటుంటే ఎవరమైనా, పిల్లలైనా కదా ఎవరిమైనా ఆటోమేటిక్గా మనం బాగా రాణించగలుగుతాం. అయితే దీని గురించి చిన్న కథ చెప్తాను వినండి. అనగానే ఒక అడవి ఉంది. ఆ అడవిలోనేమో జంతువులన్నీ ఉంటాయి కదా, అందులో కుందేలు, జింక, ఏనుగు అన్నీ ఉన్నాయి ఉంటాను. అయితే కుందేలు చాలా చురుగ్గా ఉంటుంది, జింక బద్దకిష్ట అనమాట. బద్దకిష్ట అయితే అడవిలో జంతువులన్నీ వీ రెండు బాగా ఫ్రెండ్స్ మళ్ళాను. అడవిలో జంతువులు అంటే కుందేలు ఇంత హుషారుగా ఉంటుంది, మీ ఇద్దరు ఫ్రెండ్సే కదా, జింక బావ జింక బావ నువ్వు కూడా హుషారుగా ఎందుకు ఉండవు అంటే, నేనెందుకు బద్దకిష్టి, నేనేం బద్దకిష్టి కాదు, నేను చాలా హుషారుగా ఉంటాను, నేను చాలా యాక్టివ్ తెలుసునా అంటాను. ఎంత చెప్పి ఎవరైనా కూడా వాదించడం వాదిస్తుంది తప్ప ఒప్పుకో, తను బద్ధకం ఉంది నేను చెయ్యను అని. ఇలా కొన్ని రోజులు అసలు ఏనుగు అంటుంది, అయితే సరే జింక నీకును కుందేలుకు ఒక పోటీ పెడతాను, ఎవరు గెలుస్తారో చూద్దాం. ఓ పెట్టు, నాకే నేను నాకే బద్ధకంలో నేను చేయగలను. అయితే ఇంత పెద్ద కాయ లాంటిది, ఒక కాయ లాంటిది తీసుకెళ్ళి నేను ఈ చెరువులోనో ఇక్కడ చుట్టూ ఈ ఈ కొంత జాగా చెప్తున్నా, కొంత జాగాలోనే నేను దాచుతాను, నువ్వు కుందేలు వెళ్ళండి వెతకండి, ఎవరికి దొరికితే వాళ్ళకి వాళ్ళే విజేతలు, వాళ్ళే బద్ధకం లేని వాళ్ళని నేను సర్టిఫికేట్ ఇస్తాను మీకు అంటుంది. ఓస్ దానికి ఏముంది అలాగే అంటుంది. ఇంకా ఈ రెండు వెతకడం మొదలెడితే తెగ వెతుకుతాయి వెతుకుతాయి వెతుకుతూనే ఉంటాయి. అవంత దొరికేటట్టు పెట్టవు కదా ఏవైనా, ఏనుగు కూడా అంత ఎతకదు. నీళ్ళల్లో దిగుతుంది వెతుకుతుంది, బురదలో చూస్తుంది, ఇక్కడ చూస్తుంది, అక్కడ ఈ జింకకి ఏ తోటి వీళ్ళు ఇచ్చే సర్టిఫికేట్ నాకెందుకు, హాయిగా కూర్చోకండి, ఇంత అవసరమా, ఇంత అలసిపోవాలా, ఎందుకు నేను ఇంత కష్టపడ్డం అనవసరం, ఆ కుందేలుకి దొరకదు, అదే నాకన్నా బద్దకిష్ట అది ఎక్కడో కూర్చొని ఉంటుంది, ఇలా ఇలా అనేసుకుంటుంటుంది. కొంచెం సేపు అయ్యేసరికల్లాను ఇది కూర్చుంటుందంటే కుందేలు మటుకు కింద మీద మట్టితో తవ్వుతుంది కదా, తవ్వి చూసి ఎన్ని చోట్ల చూస్తుంది, ఎన్ని చోట్ల చూస్తుంది దొరకదు. ఆఖరికి ఒక చెట్టు త్వరలో ఆ కాయ దొరుకుతుంది. కుందేలు పట్టుకొని వస్తుంది. కుందేలు పట్టుకు రాగానే ఏనుగు మిగిలిన జంతువులను చూసావా జింక జింక, నువ్వేమో తేలేపోయావు, చిన్న కుందేలు చిన్నదైనా ఎంత యాక్టివ్గా ఉంది, ఎంత పట్టుకొచ్చింది అంట.
అప్పుడు అవును కదా అంటాడు. కానీ అది ఇంతకీ ఆ కాయ ఎక్కడుంది? ఎక్కడైతే జింక కూర్చుందో ఆ జింక జింక చెట్టు కింద దగ్గర కూర్చుంది కదా, ఆ చెట్టు త్వరలోనే ఉంది. అంటే బద్దకిష్ట జింక కనీసం ఆ చెట్టు త్వరలో ఉందా, ఇక్కడుందా, అక్కడ ఉందా చూడొచ్చు కదా, ఏ చాలే అని బద్దకిష్ట కూర్చుంది. అందుకు తోడేలు విజేత, అదే కుందేలు విజేత అయింది, జింక ఓడిపోయింది. చూసారా బద్ధకం వల్ల. అది అప్పుడు ఈ కుందేలు జింకలో కూడా కొంచెం మార్పు వచ్చి, అయ్యో అనవసరంగా నేను ఇలా చేశాను, నాకు బద్దకించుకున్నాను, బద్దకించకుండా ఉంటే బాగుండేది, ఇంత చెడ్డ పేరు అందరూ వెక్కిరిస్తారు, చూసావా చూసావని, నేను ఇంత చెడ్డ పేరు తెచ్చుకున్నాను, ఇంతమందిలో ఇలా అయిపోయానే అయ్యో అనుకుంటూ బెంగ పెట్టుకుని తర్వాత తనలో తను మెల్లిగా మార్పు తెచ్చుకుని తను కూడా యాక్టివ్గా ఉండి బద్ధకాన్ని పోగొట్టుకుంటుంది. చూసారా, చెడ్డ పేరు వస్తుంది. చెడ్డ పేరు తెచ్చుకుంటే ఎన్ని నష్టాలు ఉంటాయి అంటే, బద్ధకం వల్ల చెడ్డ పేరు తెచ్చుకుంటే పిల్లలు, ఇప్పుడు మీ పిల్లలందరికీ ఎగ్జామ్స్ అవుతున్న పిల్లలు లేనే పెద్దవాళ్ళైనాను, ఎవరి పని ఎప్పుడు ఏ టైంలో వాళ్ళు చేసుకెళ్ళిపోతే బద్దకించకుండాను, అసలు ఎంత ఖాళీ మన టైం మనం అనుకుంటగా చేసుకెళ్తే అంతా ఖాళీ ఉంటుంది, ఎంతో సక్సెస్ సాధించగలుగుతాం జీవితంలోనే. కాబట్టి బద్ధకాన్ని విడనాడండి, అందరూ బద్ధకాన్ని వదలండి. ఏదో ఒక పని ఖాళీగా కూర్చున్నాం కదా మనం ఈ పని చెయ్యాలా, అక్కర్లేదు మనకేం లేదు, బా ఇవాళ బద్ధక, ఓ రోజు బద్ధకం తీసుకోండి, రెండు రోజులు బద్ధకం ఉంటుంది. తర్వాత రోజు అదే బద్ధకంతో ఈ ఫోన్లు వచ్చాక మనకి ఏం పెరిగిందంటే బద్ధకమే పెరిగింది. టీవీలు ఫోన్లు వచ్చాక ఆ టీవీలో సీరియల్ ఆడవాళ్ళకి ఏంటంటే సీరియల్స్, ఆడవాళ్ళని మగవాళ్ళు కూడా చూస్తున్నారంటే ఒక్క ఆడవాళ్ళని అనడం లేదు, సీరియల్స్ అయిపోతాయేమో, లేకపోతే సీరియల్ న్యూస్లు అయిపోతాయేమో, లేకపోతే క్రికెట్ మ్యాచ్లు అయిపోతాయేమో, ఇవే చూస్తూ కూర్చుంటాం. కానీ ఉన్న పని వదిలేస్తాం. అక్కడ ఒక అంటే అక్కడ అది అయిపోతుంది, పోనీ మ్యాచ్ న్యూస్ అయిపోతుంది, కానీ బద్ధకం ఛానల్ మార్చి ఇంకేదో ఇలా మారుస్తూ కూర్చుంటాం, అదే చూస్తాం. ఫోన్లో కూడా మొబైల్లో కూడా ఏవో కొడుతూ కూర్చుంటాం. కాబట్టి మనం వాటన్నింటిని బద్ధకాన్ని వదిలేమనుకోండి, ఆటోమేటిక్గా మనం కూడా జీవితంలో రాణించగలుగుతాం. ఇదండి వాళ్ళు చెప్పాల్సింది. బద్ధకం పోవాలంటే మనము బద్ధకం వల్ల నష్టాలు, అది కరెక్ట్గా చెప్పాలంటే బద్ధకం వల్ల ఎంత నష్టపోతామో తెలిసింది. చూసారా, జింక పరువు పోగొట్టుకుంది, నలుగురితో మాటలు పోగ పడింది, చీ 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 అనిపించుకుంది. తర్వాత రియలైజేషన్ అయిందనుకోండి, రియలైజ్ అయినా కూడా ముందైతే ఓటమి అయిపోయిందా లేదా, ఓటమిని అంగీకరించక తప్పలేదు కదా. అందుకని ఓటమిని అంగీకరించకూడదు అనుకుంటే బద్ధకాన్ని వదలాలి. ఇదండి ఇవాళ నేను చెప్పదలుచుకున్న కథ మాటను. ఓకేనా? ఇవాళ చిలి ప్రశ్న ఏంటంటే, నాలుగు కర్రల మధ్య నల్లని రాయి, ఏంటా రాయి? చుట్టూ నాలుగు కర్రలు ఉంటాయి కానీ పెద్ద రాయి ఉంటుంది, రాయి ఉంటుంది. ఆ రాయి ఏమిటా రాయి? జవాబు పెట్టండి కామెంట్లోని. అలాగే మొత్తం వీడియో అంతా చూసి బద్ధకం వల్ల ఎన్ని నష్టాలున్నాయో తెలిసింది కదా. బద్ధకాన్ని వదిలి మనం కూడా యాక్టివ్గా ఉందాం. Okay, thank you, bye.